Breaking news చూస్తున్నాం. తగ్గేదేలే అంటూ దూసుకుపోతోంది గోల్డ్ రేట్. సామాన్యుడికి అందకుండా మరింత ఎత్తుకు వెళ్ళింది. చరిత్రలో తొలిసారిగా తులం బంగారం ధర 1,36,000 రూపాయలను క్రాస్ చేసింది. వరుసగా ఏడో రోజు గోల్డ్ రేట్ పరుగులు తీస్తోంది. దీంతో ఇవాళ తులం బంగారం 2,210 రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 1,36,410 రూపాయల వద్ద పలుకుతోంది. India లో దీపావళి వరకు గోల్డ్ రేట్స్ ఇంకా పై పైకి వెళ్లే ఛాన్స్ ఉందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ధన్తేరాస్కు ముందు దడ పుట్టించేలా బంగారం ధర పరుగులు తీస్తోంది. ముఖ్యంగా ఉత్తరాది ప్రజలు దీపావళి ముందు రోజు ఆభరణాలను కొనుగోలు చేయడం ఆచారంగా వస్తోంది. సెంటిమెంట్ను కొనసాగిస్తూ కనీసం వీసమెత్తు బంగారం అయినా కొనుగోలు చేయాలని ఆచారం అయితే పాటిస్తారు. ఆకాశమే హద్దుగా బంగారం రోజు రోజుకు అందనంత ఎత్తుకు వెళుతూ ఉంది. ప్రస్తుతం 10 గ్రాముల బంగారం 1,36,410 రూపాయలకు చేరుకుంది. 2,210 రూపాయలు పెరిగి ఆల్ టైమ్ హైకు చేరుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఏ రోజు ఎక్కడ వెనుకు తిరిగి చూడకుండా బంగారం ధరలు ప్రతిరోజు ఏదో రకంగా పై పైకి ఎగబాకుతూ ఉన్నాయి. ప్రస్తుతం పెరుగుతున్న బంగారం ధరలతో సామాన్య మధ్యతరగతి ప్రజలైతే బెంబేలెత్తిపోతున్నారు. రైట్, రోజు రోజుకైతే బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరింత విశ్లేషణ అందించేందుకు బిజినెస్ ఎక్స్పర్ట్ మాధవిరెడ్డి గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. మాధవిరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, చూస్తూ ఉన్నాం బంగారం ధర రోజు రోజుకు పెరుగుతోంది. ఇంతలా పెరగడానికి కారణాలంటే ఏం చెప్పాలి?
అంటే ఇది అంటే వార్ అంటే మామూలుగా బంగారం అనేది ఏదైనా క్రైసిస్‌లో మనకి తెలుసు, ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము. ఎక్కడైనా యుద్ధాలు జరుగుతూ ఉంటే పెరగడం చూసాము. బట్ ఇది అయితే మాత్రం ఈసారి ఏదైతే మనం ఈ పెరుగుదల చూస్తున్నామో అలా నార్మల్‌గా అయితే కనిపించట్లేదండి. We are seeing it as ఏదైనా గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్‌కి గ్లోబ్ అంతా కూడా కొంచెం భయపడుతున్నట్టుగా, దానికి తగ్గట్టుగా ఈ గోల్డ్‌లో ఒక సేఫ్ హెవెన్ లాగా మనీ అంతా కూడా వెళ్ళిపోతున్నట్టుగా ఒక స్ట్రక్చరల్ ఏదైనా జరగబోతుంది. స్ట్రక్చరల్ షిఫ్ట్ అనేది అంటే ఫ్రమ్ యుఎస్ డాలర్స్ నుంచి మనీ అంతా కూడా గోల్డ్ వైపు వెళ్తున్నట్టుగా, ఎందుకంటే డాలర్ కొంచెం వీకనింగ్ అవుతోంది. అలానే ఈ ఒక ఫిజికల్ డెఫిషిట్ క్రైసిస్ అండి. ఏ ఎకానమీ తీసుకున్నా మనకి డెట్స్ బాగా పెరిగిపోయాయి. అది యుఎస్ ఎకానమీ కానీ మీరు ఏ ఎకానమీ తీసుకున్నా ఎస్పెషల్లీ సో గ్లోబల్ డెట్ కూడా చాలా పెరిగిపోయింది. సో ఇది కూడా ఒక క్రైసిస్ లాగా క్రియేట్ అవుతుంది. అలానే కరెన్సీస్ మీద కూడా నమ్మకం పోయిందండి. సో కరెన్సీస్ ని కూడా పక్కన పెట్టేసి అందరూ కూడా గోల్డ్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. So we are seeing banks are also accumulating banks. అందుకే ఏదో ఒక క్రైసిస్ ని, ఒక గ్లోబల్ ఫైనాన్స్ కి సంబంధించిన ఒక క్రైసిస్ ని ఇండికేట్ చేస్తున్నట్టుగా ఉంది. కానీ ఇది నార్మల్ గా ఈ వార్స్ కానీ నార్మల్ గా మనకి గోల్డ్ పెరిగే అంశాలని పక్కన పెట్టుకుంటే ఇది ఇంకొంచెం స్ట్రక్చరల్ షిఫ్ట్ లాగే కనిపిస్తుందండి. ఎందుకంటే ఇంతలాగా కని విని ఎరగదు, ఎప్పుడు ఇంత విధంగా పెరగలేదండి. బట్ అందరూ చెప్పేది ఏంటంటే ఈ గోల్డ్ పెరుగుతున్న బిట్ కాయిన్ కానీ ఇలాంటి అసెట్స్ పెరుగుతూ ఉన్నాయంటే కారణం ఏంటంటే it is showing towards certain some kind of structural changes or financial crisis వల్ల జరుగుతుంది.
okay
అందుకనే యుఎస్ లో ట్రెజరీ ఈల్డ్స్ బాండ్స్ మీద కూడా మనీ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయట్లేదండి అక్కడ నుంచి కూడా. ఎందుకంటే అక్కడ ఫెడ్ రేట్ కట్ వస్తుంది అంటున్నారు, అక్కడ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోతాయి కాబట్టి ఇప్పటి నుంచే మనీ అంతా తీసుకుని వెళ్ళి గోల్డ్ లో పెడుతున్నట్టుగా ఉంది.
మాధవి గారు, అంటే ఎప్పటికప్పుడు పెరుగుతున్న ధరలే మనం చూస్తూ ఉన్నాం, కానీ బంగారం ధర తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
తగ్గే అవకాశాలు అయితే ఇప్పుడైతే ఏమైనా ఒక అంటే అంత ఎక్కువగా అయితే కనిపించట్లేదండి. మేబీ ఒక కొంత అంటే ఇంత పెరిగింది కాబట్టి ఏమైనా కొంత కన్సాలిడేట్ అవుతుంది. కానీ అందరూ ఊహించుకున్నట్టుగా అంటే మీరు సిల్వర్ లో ఏమైనా మనం కొంచెం క్రాష్ చూడగలుగుతామండి. సిల్వర్ లో ఎప్పుడైనా 10,000 లేకపోతే 15,000 ఒక రోజు 10,000 కూడా తగ్గడం కూడా చూస్తాము. బట్ గోల్డ్ లో మాత్రం ఒకేసారి అంతలాగా తగ్గదండి. మేబీ పెరగడం అనేది ఏమైనా అక్కడ ఆగిపోయి కన్సాలిడేట్ అయ్యే సిచ్యువేషన్స్ కానీ ఒకేసారి మళ్ళీ అది 90,000 అయిపోవడము ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మేమేమి గోల్డ్ లో అయితే చూడడం లేదండి. బట్ ఏంటంటే మేబీ ఆ పెరుగుదల అనేది ఆగిపోవచ్చు, ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఇక అందరూ కొనేసిన తర్వాత ఇక కన్సాలిడేట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే గోల్డ్ నుంచి ప్రొడక్షన్ కూడా బాగా మనకి సప్లై కూడా తక్కువగా ఉంది. సో డిమాండ్ కి తగ్గట్టుగా సప్లై లేకపోవడం వల్ల ఈ పర్టికులర్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ విధంగా మెటల్స్ అండి, ఐదర్ it is gold కానీ సిల్వర్ కానీ ఈ డిమాండ్ అండ్ సప్లై బాగా ఇంబ్యాలెన్స్ గా నడుస్తోంది. సో ఎప్పుడైతే ఇవి కొంచెం బ్యాలెన్స్ అవుతాయి అంటే డిమాండ్ కొంచెం తగ్గి సప్లై కొంచెం పెరిగింది అనుకోండి, మీరు అన్నట్టుగా గోల్డ్ అనేది కొంచెం మనకి రిలీఫ్ ఇస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది, ఈ డిమాండ్ సప్లై అనేది ఎప్పుడు రివర్స్ అవుతాయి అనేదట్టి మనము ఆ టైం వరకు మనం వెయిట్ చేయాలండి. ఎప్పుడైతే డిమాండ్ తగ్గుతుందో అప్పుడు గోల్డ్ ప్రైజెస్ కొంచెం స్టేబుల్ అవ్వడం కానీ కొంచెం తగ్గు ముఖం పట్టడం కానీ, బట్ అంతేగాని మళ్ళీ ఒక 1 lakh అట్లా లేకపోతే 90,000 బిల్ అట్లా అయితే వచ్చే అవకాశాలు అయితే ఏం కనిపించడం లేదండి.
మాధవి గారు, అంటే సాధారణంగా సహజంగా సామాన్యులు లేదంటే మధ్యతరగతి ప్రజలు కొంత తగ్గితే ఏమైనా కొందామని ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి లేదంటే ముఖ్యంగా ఇన్వెస్టర్లకు మీరు ఇచ్చే సూచనలు అంటే ఏముంటాయి?
సో తగ్గుతుంది తగ్గుతుంది అని మేము 70,000 ఉన్నప్పుడు కూడా మీరు గమనించే ఉంటారు. అప్పుడే మేము చెప్తూ ఉన్నాం గోల్డ్ 1 lakh అవుతుంది, డెఫినెట్ గా 1 lakh అవుతుంది. ఎవరైనా కొనుక్కోవాలంటే ప్రతిసారి తగ్గినప్పుడు అంతా మీరు ఇన్వెస్ట్ చేయండి. ప్రతిసారి మార్కెట్ లో మధ్య మధ్యలో గోల్డ్ కొంచెం తగ్గిందండి. ఈ మధ్యలో మీరు చూసారో లేదో 98,000 99,000 వరకు కూడా ఒక్కొక్క టైంలో 97,000 ఆ టైంలో కూడా వచ్చింది గోల్డ్.
అవును,
ఒకసారి 1 lakh దాటిన తర్వాత మళ్ళీ కొంచెం కరెక్షన్ వచ్చింది, ఒక ఒక 95,000 వరకు మనకు కనిపించింది, 96,000. అప్పుడు కూడా మమ్మల్ని అడిగితే ప్రతి కరెక్షన్ లో కూడా మీ దగ్గర మనీ ఉంటే అందులో పెట్టుకుంటూ ఉండండి, అది ఒక్కటి మాత్రమే అంటే గమనించుకుంటూ ఎప్పుడైనా మార్కెట్ ఒక్కసారి అవకాశం ఇచ్చినప్పుడు కొంచెం ఎంట్రీ తీసుకుంటూ మనము దాన్ని అక్యుములేట్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా, అంటే ఇక్కడ అక్యుములేట్ ఫిజికల్ గోల్డ్ లో అక్యుములేట్ చేయడం అనేది ఇంపాసిబుల్ గా కనిపిస్తుందండి. ఎందుకంటే ఒక గ్రామ్ 11,000 ఇట్లా 12,000 ఉంటే కొనుక్కోవడం అనేది చాలా కష్టం. ఒక గ్రామే అంత ఉందంటే ఎవరు వెళ్ళి కొనుక్కునే పరిస్థితి లేదండి. సో దానివల్ల ఏంటంటే నెమ్మది నెమ్మదిగా మనీ అంతా కూడా ఈ గోల్డ్ ఈటీఎఫ్స్ ద్వారా మీరు 10,000 లేకపోతే 5,000, 3,000 మీరు ఇలా అక్యుములేట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ గోల్డ్ పెరిగినంతగా గోల్డ్ ఈటీఎఫ్ లో కూడా మీకు ఆ రిటర్న్స్ కనపడతాయి. సో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఒక షార్ట్ టర్మ్ వ్యూ కాకుండా ఒక 5 సంవత్సరాల్లో మీరు ఎంత మీకు కావాల్సింది ఒక 500 గ్రామ్స్ అనేది ఒక టార్గెట్ పెట్టుకుంటే ఒక మధ్యతరగతి వాళ్ళు కనీసం ఒక 300 గ్రాములు లేదు అంటే 200 గ్రాములు ఈ విధంగా పెట్టుకుంటారండి.
Okay okay
సో వాళ్ళకి మేము చెప్పే సలహా ఏంటంటే మనీ ఉన్నప్పుడంతా కూడా గోల్డ్ ఈటీఎఫ్స్ ద్వారా మీరు అక్యుములేట్ చేయండి. ఎందుకంటే గోల్డ్ పెరుగుతుంటుంటే మీ యూనిట్ వాల్యూ కూడా పెరిగిపోతుంది, మీకు safe గా అక్యుములేషన్ అవుతుందండి.
right, thank you Madhava Reddy గారు.